నమస్కారం అండి. రైతులు పంటలు పూర్తిగా పండిన తర్వాత కోతలన్నీ పూర్తయిపోయినవి, ఇంకా ఈ చేల్లో పంట అనేది రాదు అనే టయానికి ఆ చేలకి ఇలా గొర్రెల కాపర్లకి వాళ్ళు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఆ గొర్రెల కాపరోళ్ళు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతాలకి వెళ్ళేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇలా గొర్రెలు వేసుకొని మీరు కూడా బయట చూస్తూ ఉంటారు, ఒక ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వెళుతూ ఉంటారు. అయితే ఈ గొర్రెల కాపర్లకి వాళ్ళకి ఇంతని ఎంతో కొంత డబ్బులు ఇచ్చి ఆ పొలంలో ఒక రాత్రి గొర్రెలు రాత్రి ఉంచడానికి అడగటం జరుగుతుంది. అలా ఎందుకు ఉంచమంటారంటే ఆ గొర్రెలు ఒక రాత్రల్లా ఉండటం వల్ల అక్కడ ఎరువు అనేది తయారవుతుంది. అది పొలానికి ఎంతో నాణ్యత, బాగా బలం అనేది ఇస్తుంది. కాబట్టి ఆ గొర్రెల కాపర్లకి ఇలా పంట అయిపోయిన తర్వాత పూర్తిగా వాళ్ళకి ఆ పొలాన్ని అప్పచెప్పటం అనేది జరుగుతుంది. ఆ ఆకులు అక్కడ ఉన్న గడ్డిని మొత్తం మేసి ఈ గొర్రెలు కూడా ఎరువు అనేది అక్కడే తయారయ్యి ఆ పొలంలో అలా ఉంచుతారు. అయితే ఈ గొర్రెల కాపరులకి ఇవి ఎంతవరకు లాభసాటిగా ఉంటుంది ఈ గొర్రెల పెంపకము? రంజాన్ సీజన్లో రంజాన్ సీజన్లో ఈ గొర్రెలకి మేకలకి ఎంత డిమాండ్ ఉంటుందో తెలుసుకుందామనేసి ఈ రైతుని నేను అడగటం జరిగింది. ఈ గొర్రెల కాపరిని నేను ఎంత పెట్టుబడి పెట్టారు, వీళ్ళు ఫస్ట్లో మూడు లక్షలు పెట్టి పెట్టుబడి పెట్టారంటండి. ఇవి సంవత్సరానికి వచ్చేసి ఎన్ని ఈతలు ఇస్తాయి, అలాగే వీటికి మేత ఖర్చు ఎంత అవుతుంది, నెలకొచ్చేసి మేత ఖర్చు ఎంత అవుతుంది, వీళ్ళు అమ్మిన తర్వాత వీళ్ళకి ఎంత లాభం వస్తుంది, అలాగే ఈ గొర్రెలకి మధ్య మధ్యలో ఏమైనా రోగాలు వస్తే ఆ రోగాలు వచ్చినప్పుడు వీటిని తట్టుకునేటట్టు వాళ్ళు ఎటువంటి ఇంజక్షన్లు ఇస్తున్నారు, ఈ గొర్రెలు అసలు ఒక వ్యక్తి వచ్చేసి ఎంతమంది గొర్రెల్ని పెంచగలుగుతారు, వాళ్ళని అసలు ఈ వ్యాపారం లాభసాటిగా ఉంటుందా లేదా, వీటి వల్ల మళ్ళీ రోగాలు వస్తే జీవాలకు నష్టం కలుగుతుందా, వీటికి ఎప్పుడు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది, వీటి ధర ఎలా ఉంటుంది, అసలు ఎన్ని రోజుల్లో ఇవి పెరుగుతాయి, ఇవన్నీ కూడా మనం ఆ గొర్రెల యజమాని అడిగి తెలుసుకుందాం. వాళ్ళు ఎంత పెట్టుబడి పెట్టారు ఏంటి అనేసి ఇప్పుడు వాళ్ళ మాటల ద్వారానే మీరు వినండి.
అంకుల్, మీరు ఎన్ని జీవాలు పెంచుతున్నారు? ఇవి
మనిషికి వంద నూట ఇరవై జీవాలు కూడా పెంచుకుంటాం.
మనిషికి నూట ఇరవై ఉంటాయా?
నూట ఇరవై దాకా ఉంటాయి.
ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుతున్నారు?
మేము కనీసం ఇప్పుడు ముప్పై సంవత్సరాలు.
ముప్పై సంవత్సరాల నుంచి. ముప్పై సంవత్సరాల నుంచి. ఇవి మీయేనా లేకపోతే మీరు?
మాయే మాయే.
నూట యాభై ఉంటాయా దగ్గర దగ్గరగా?
మనిషి నూట ఇరవై నూట ముప్పై కాసుకొని, నూట ఇరవై నూట ముప్పై ఒక్కొక్కరు వంద కాసుకొని ఉంటాయి.
ఒక్కొక్క మనిషికి వచ్చి నూట అరవై.
వంద నూట ఇరవై నూట యాభై లోపు కాసుకొని ఉంటాయి.
ఇవి ఇప్పుడు ఎంత పిల్ల ఉన్నప్పుడు తెచ్చారు మీరు ఇవి?
మామూలుగా మనకు పుట్టిన వాటిని కావాలంటే కొనుక్కొచ్చుకుంటాం.
ఉమ్.
మనిషి బాగా ఇష్టపడ్డ వాటిని అయ్యే పెంచుకుంటా పిల్లలు మంచిగా అయితే ఉంచుకుంటాం.
ఉమ్.
తక్కువ పొడేలు పిల్లలు వాటికి మంచి గర్రె ఇది మంచిది అయిద్ది అనుకున్నప్పుడైతే దాన్ని వదిలిపెట్టేది.
వీటికి జాతి వీ- వీటిలో ఏమన్నా మంచి చెడు అలాంటివి ఉందా?
ఒంగోలు జాతి
ఒంగోలు జాతి. ఏంది ఇవి కూడా ఒంగోలు జాతేనా? మేకలు ఒరిజినల్ ఒంగోలు జాతి.
సో ఒరిజినల్. మామూలుగా ఎంత ముంగల నాటు పట్టు గొర్రె టైపులో ఉండేవి.
ఒంగోలు జాతి మనము.
<laughs>
ఇది ఒంగోలు అంటే మన నాటు అంటే ఇవేనా?
బ్రీడ్ నాటు బట్ట అంటే ఈ టైప్లోకి వస్తాయండి.
నాటు.
మామూలుగా ఆగు చెవులు ఎంత ముంగలు అది ఆ జాతి.
ఆ.
ఎర్రమొచ్చ గొర్రెలు అని, మామూలుగా గుర్రపు గొర్రెలు అని, అవి మూడు రకాలు ఉన్నాయి.
ఉమ్. ఇది చిన్నపిల్ల నుంచి మీరు ఇప్పుడు ఎన్ని నెలలకు వస్తుంది?
ఇది మినిమం ఐదు నెలలకు వస్తుంది.
ఐదు నెలలు.
ఐదు నెలలు.
ఈ పిల్ల ఎంత?
ఈ పిల్ల మినిమం ఇప్పుడు ట్వంటీ డేస్ అవుతుంది,
ఇరవై రోజుల పిల్ల ఇది.
ఇరవై రోజులు. ఒక్కోటి పాల పొజిషన్ బట్టి పెరుగుతుంటుంది, ఒక్కోటి పాలు తక్కువ బట్టి నాలుగు తక్కువగా వస్తుంది.
ఇరవై రోజుల పిల్ల. ఆ. ఆ. ఎన్ని రోజులు పెరుగుతాయి బహుశా?
బహుశా తల్లికాడ సంవత్సరం ఆరు నెలలు దాకా పాలు తాగుతుంది. ఒక్కోటి అయితే బాగా కట్టినా కానీ నిలబడకపోతే ఆరు నెలలు ఎనిమిది నెలలు దాకా తాగుతుంది.
ఆరు నెలలు. ఆరు నెలలు పాలు తాగుతాయి. తర్వాత
తర్వాత ఇంక ఎండిపో తల్లి ఎండిపోద్ది. ఇంకా మళ్ళీ కొలంపిల్ల పెరిగి మళ్ళీ
ఉమ్. సంవత్సరానికి ఎన్ని ఈతలు ఇస్తాయి?
రెండేతలండి.
రెండు ఈతలే. ఈతకు వచ్చేసి ఎన్ని పిల్లలు ఇస్తారు?
ఒక్కోటి రెండు పెట్టిద్ది, ఒక్కోటి వందకు పది గొర్రెలు శాతం పెడతాయి.
వందకు పది పెడతాయి. అంటే ఒక్కో ఒక్కోటే రెండు రెండు వస్తాయా?
ఒక్కోటి వంద. ఇప్పుడు మనం వంద పెంచుకుంటున్నాం అనుకో, వందలో పది శాతం ఒకటి పది పెట్టవచ్చు, పదిహేను పెట్టవచ్చు.
ఆ. ఓకే, పది పదిహేను కాన్పుకొచ్చి.
కానుపు వచ్చేసి ఆహా జోళ్ళు రెండేసి కమల పిల్లలు అన్నీ పెట్టవు.
ఆ. జోళ్ళా? ఆహా, కౌలు పిల్లలు. ఆ.
వంద ఇప్పుడు వంద గొర్రెలు పెంచుకుంటున్నాం అనుకోండి, ఆ వందలో ఒక పది గొర్రెలు పెడతాయి జోళ్ళు.
ఆ. పది గొర్రెలు. ఓకే. ఇప్పుడు మీ సంవత్సరానికి రెండా? రెండు సార్లు రెండు ఈతలు.
సంవత్సరానికి రెండు ఈతలండి.
ఇప్పుడు మీకు నూట యాభై ఉంటే సంవత్సరం తర్వాత ఇంకెన్ని ఉంటాయి?
అంటే ఒక్కొక్కరేమో పెంచుకునే వాళ్ళు ఉంటారు, ఒక్కొక్కరు తగ్గించుకునే వాళ్ళు ఉంటారు.
ఉమ్.
ఓపే దాన్ని బట్టి.
ఉమ్. ఇప్పుడు ఈ పెరగటానికి ఎన్ని నెలలు పట్టిద్ది?
ఇది వన్ ఇయర్ వచ్చేసరికి గర్రె అయిపోద్ది,
వన్ ఇయర్. వన్ ఇయర్కి వచ్చేసరికి.
తల్లి అయిపోద్ది.
ఓకే. ఇప్పుడు ఇవి మార్కెట్లో ఎంతకు అమ్ముతారు ఇవి?
ఇవి మినిమం ఇప్పుడు ముప్పై ఐదు వేలు నలభై వేలు దాకా ఉన్నాయండి.
ముప్పై ఐదు వేలు. మార్కెట్లో ముప్పై ఐదు వేలు అమ్ముతున్నారు. వీటికి దాణా ఎంత అవుతుంది? దాణా కానీ ఇప్పుడు మీరు
అంటే పొజిషను ఏటా చేలుగుని మేపాలన్నా మినిమం జవానికి వచ్చేసి వెయ్యి రూపాయలు పదిహేను వందలు అవుతుంది.
జీవానికి వచ్చి పదిహేను వందలు అవుతాయి.
మామూలుగా మందులు పాడు అన్నీ లెక్కేసుకుంటే చాలా మూడు నెలలకు ఒకసారి వేస్తాం.
అవును, వీటికి మందులు ఏమేమి వేస్తారు? మూడు నెలలకు ఒకసారి మందులేనా? ఈ మధ్యలో ఏమన్నా జ్వరాలు అలాంటి పారుడు అలాంటివి
అంటే మామూలుగా ఇంజక్షన్లు వాడుకుంటాం తెచ్చుకొని, మేమే మేమే తెచ్చేసుకుంటాం.
ఇంజక్షన్లు మీరే తెచ్చేసుకుంటారా? ఆ డాక్టర్ని అలాంటివి ఏం కన్సల్ట్ చేయరు?
మామూలుగా మాచర్ల వెళ్తాం.
మాచర్ల మందులు ఇచ్చేస్తా.
మాచర్ల సుబ్బారావు డాక్టర్ గారికి వెళ్ళి ఇది పొజిషన్ అని సీటీ రాసిస్తాడు ఆయన, పలానా మందు పెట్టమని.
ఆ, ఆ, ఆ.
అప్పుడు ఆయన ఆ పొజిషన్ బట్టి మళ్ళీ పలానా మందు అని రాసిస్తాడు, వేసుకొచ్చి వాడతాం.
ఉమ్, ఉమ్. మరి వీటికి ఎంత ఇంత ఖర్చు అవుతుంది, మీకు ఇంత లాభం ఉంటుందని ఏమన్నా ఉందా?
లాభం అంటే ఖర్చు అనేది మనం వెనకాడంలే, ఎందుకంటే పుడుతుంటే అమ్ముతుంటాం, పెడుతుంటాం, వాటి వాటికి పెడుతుంటాం.
ఆ!
వచ్చిన రోజు వచ్చిందని తీసుకోవటమే.
ఆ! ఇప్పుడు పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఎంతవరకు మేపుతారు దీన్ని?
నైట్ ఎనిమిది తొమ్మిది అవుద్దండి ఇంటికి వెళ్ళాలికి.
మీరెంత కష్టం చేస్తారు?
మేము అదే చవట్ల ఇంటికాడ పనులు చూసుకొని మినిమం పదిన్నర పదకొండు అవుద్ది తిప్పేళ్ళకి.
ఆ!
నైట్ ఏడున్నర ఎనిమిది అవుద్ది ఇంటికి వెళ్ళాలి.
ఉదయం పదింటికి వస్తే సాయంత్రం ఏడింటికి అలా రిటర్న్ వెళ్ళిపోతారు.
ఏడున్నర ఎనిమిది అవుద్ది.
వీటిలో తప్పిపోవటం లాంటివి అలాంటివి ఏమి ఉండవా?
అవన్నీ సారిపోయి
ఇంకేముండదు. పోయినా కానీ సాయంత్రానికి మేము ఎమ్మటే దొడ్లో బొంగలో కనుక్కుంటాం.
మళ్ళీ వచ్చేస్తాయా?
ఇప్పుడు ఏదైనా పసిపిల్ల తల్లి అనుకో, ఒకవేళ జారిపోయింది అనుకో, ఏడన్నా ఆగిపోయి బాగలేక అది ఎమ్మటే ఇంటికి బొంగలో పిల్ల అరిచినా కానీ మనకి ఎమ్మటే అర్థం అయిపోద్ది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎమ్మటే పలానా గర్రె రాలేదురా, లేదా మీ దొడ్లో ఉందా మా దొడ్లో ఉందని మేము ఎమ్మటే కనుక్కొని ఫోన్ చేసుకుని.
ఏ ఊరు మీది?
జొన్నలగడ్డ.
జొన్నలగడ్డ. ఆహా! జొన్నలగడ్డ. ఏం పేరు మీ పేరు?
నా పేరు వెంకట్రావు.
వెంకట్రావు. మీరు ఒక జీవం వచ్చేసి ముప్పై వేలకు అమ్ముతున్నారు.
జత ముప్పై ఐదు వేలు అమ్ముతాయండి జత.
జత ముప్పై ఐదు వేలు. అంటే ఇలాంటియా?
మంచి అది అంటే అది
గొర్రెలు పిల్లలు కాదు, పిల్లలు వచ్చేసి మామూలుగా మినిమం బేరం పిల్లలు వచ్చేసి పన్నెండు వేలు పదమూడు వేలు కాసుకొని పద్నాలుగు వేలు దాకా ఉంది.
అదేలే. ఆ! సపోజ్ ఈ సైజు పిల్ల ఎంత ఉంటుంది?
ఆ సైజు మినిమం మినిమం ఇవ్వాలి ఎంత అమ్ముద్దండి మరి పసిపిల్ల కదా, నాలుగు వేలు కాసుకొని నాలుగు వేలు మూడు వేలు మనం కొనాలంటేనే నాలుగు వేలు మూడు వేలు పెట్టాలండి.
అదేలే, పసిపిల్ల నాలుగు వేలు అలా ఉంటాయి.
ఏదైనా మార్కెట్ పోయి ఏదైనా గర్రె సాగు బిళ్ళ వేసింది అనుకో, దాన్ని కొనుక్కోవాలనుకుంటే అడిగిపోతే రెండు వేలు మూడు వేలు పెట్టాలి.
హ్మ్. జీవాలు పెంచుకుంటే లాభంగానే ఉంటది, నష్టమేం లేదు.
నష్టం అయితే మనం సాగిరి చేసుకోవాలా.
నష్టం ఉందిలే కానీ కాదు, వానకి ఎండకి ఎండాలన్నమాట.
అదేలే, చాకిరీ అంటే ఇప్పుడు మీ మీదే కాబట్టి
అది
అదే అదే అది
మనకి.
తప్పదు, మనం చేసే మన పొలం పని ఉందో కట్ చేసుకుంటాము.
ఆ!
మనం చేసే పని ఇది అని కూడా మనం వీటిని చూసుకుంటూ ఉంటాము.
అటు చూపించండి. మరి ఇప్పుడు ఈ పొలాలు ఇవి ఇది చేసేస్తున్నారు కదా, ఈ పొలానికి రైతులు అడిగి
రైతులు రైతు అడిగి మేపుకుంటాం
మేపుకుంటాం.
అడిగి మేపుకుంటారా?
ప్రశాంతంగా. పత్తి అనుకో, పత్తి అయితే పాల డబ్బు మేపుకొని మేపుకుంటూ ఉంటాం.
ఆ!
అది జరిగేది.
పొద్దున ఎనిమిదింటి నుంచి సాయంత్రం ఏడింటి దాకా చాకిరీ అనేది చేస్తూ ఉంటారు.
అదే అదే
ఇప్పుడు వీటికి ఏమన్నా రోగాలు, సపోజ్ ఒక రోగం అలాంటివి ఏమన్నా
చేస్తూ ఉంటాం,
వస్తాయండి.
వస్తాయి అనుకోండి.
వస్తుంటాం.
ఒక్కొక్క సీజన్ ఉంటుంది. ఇప్పుడు మే నెల వచ్చేసరికి నాసోన్ వచ్చింది, టీకాలు వేయించుకోవాలి.
ఉమ్. ఆ. మే నెలలోనే వస్తుంది అది?
ఈ మే నెలలో ఇప్పుడు ఈ మిరదోటలు మేస్తున్నాయి కదా, ఈ
సంక్రాంతి కానించి
మే నెలలోనే ఎందుకు వస్తుంది?
మందులు పో ఈ మిరదోటలు మేసి
ఆ.
పత్తి ఆకు పత్తి ఆకు మేసి
ఈ మందులు బొందులు కొట్టి ఈ కూర వల్ల మేసి మేసి ఉంటాయి కదా, ఒక నెల నలభై రోజులు మేస్తాయి.
ఉమ్. ఉమ్.
ఈ నలభై రోజులు మేసి కడుపులో ఏదన్నా మంట బొంట ఉండి దాని మీద ఆవిరి అనేది ఉండి ఒకటే ఓపిక పట్టగలిగింది పట్టగలిగింది, ఒకటి పట్టలేదంటే ఇంకా నాసు రకం అనేది పారి జ్వరం తగలటం కానీ, ఈ ఎండాకాలంలో ఎండలకు పోడు నీళ్ళు పోడు నీళ్ళు తాగి
ఉమ్. ఎండాకాలంలో తాపిస్తారా?
సాగరు
రోగులు
ఓకే ఓకే.
మంచినీళ్ళు తాపుతలే, చడ్డీ పట్టి తాప చడ్డీ తాపితే మాకే లాసు. ఏదైనా ఒకటి జారిపోయింది అనుకో, మనం చేసి ఉపయోగం ఉంది, ఒక ఐదు ఆరు వేలు పోయినట్టేగా.
అదే అంతేలే. ఇప్పుడు ఇవంతా మొత్తం మూడు వందల పిల్లలు ఉంటాయా సపోజు?
ఈ మొత్తం మూడు యాభై ఉంటుందండి.
ఆరు వందలు దాకా ఉంటుంది.
ఇప్పుడు ఈ రంజాన్ సీజన్లో ఎలా ఉంటుంది మీకు మార్కెట్?
మార్కెట్ బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుందా?
బాగానే ఉంటుంది అంటే ఇంత ముంగల పెద్ద పెద్ద జవాలు వెళ్ళి ఇప్పుడు మామూలుగా నార్మల్గా వచ్చేసరికి పది కిలోలు పన్నెండు కిలోలు పిల్లలు అయ్యే కొంటున్నారు.
ఉమ్.
ఇప్పుడు రెండు సంవత్సరాలు బట్టి చూస్తున్నాను నేను కూడా.
ఆ. ఇప్పుడు రంజాన్ సీజన్కి దాదాపు చాలా మంది.
చాలామంది కొంటారు కొంటారు చవట్లు.
ఆ.
ఇంత ముంగలైతే బాగా పెద్ద పెద్ద కొమ్ములు వచ్చి చెవులు మురికిలు లేకుండా అవి పాతిక వేలు ముప్పై వేలు అయినా సరే అవి కొని వాళ్ళు మామూలుగా వేసి ఇళ్ళమ్మట పంపించేవాళ్ళే కదా.
ఉమ్. ఉమ్.
పెద్ద పెద్ద సాయిబులు వచ్చి కొనుక్కుపోయేవారు, మండీల్లో కూడా కొంటుంటారు, మేము చూస్తూనే ఉంటాం. ఇప్పుడు ఈ రెండు సంవత్సరాలు బట్టి వాటి జోలు వెళ్ళట్లా. మామూలుగా పదిహేను కేజీలు ఇరవై కేజీలు.
నేను ఆ గొర్రెల కాపరిని ఇలా మొత్తం అడుగుతుండగానే ఒక గొర్రె పాపం అప్పుడే జన్మిచ్చిందండి. అప్పుడే పుట్టిన పిల్ల ఇది. చూడండి, అప్పుడే పుట్టింది. దాని దగ్గరికి వెళ్తుంటే పాపం తల్లి భయపడుతుంది అనేసి నేను దగ్గరికి వెళ్ళలేకపోయాను. అప్పుడే పుట్టిన పిల్ల కదా, అసలు ఎంతో చక్కగా ఉంది. దగ్గరికి తీసుకుందామంటే అలా కాదమ్మా, దానంతటా అదే నడవాలి, అది నడవాలి కాబట్టి కంపల్సరీగా దాన్ని కాసేపు తల్లి దగ్గర వదిలేసేయాలి అని అన్నారు. అయితే అప్పుడే పుట్టిన పిల్ల అండి, ఎలా నడుస్తుంది, చాలాసేపు పడుతుంది కదా, కొన్ని రోజులు పడతాయేమో ఒకవేళ అని అంటే, కాదమ్మా ఒక అరగంటలో లేచి చిందులు దొక్కుతూ ఉంటాయి అవి. ఇలా మేము మేప గొర్రెల్ని మేపుతూ ఉంటేనే అవి ఇలా చాలా వరకు అవి జన్మనివ్వటం అనేది జరుగుతుంది. మాకు ఇవన్నీ అలవాటే. చూడండి, అప్పుడే పుట్టిన ఈ పిల్ల నడ నడవటానికి కూడా కొంచెం టైం పడుతుంది. నేను ఇలా వాళ్ళకి మొత్తం అడుగుతున్నాను, వీడియో తీస్తున్నాను. అప్పుడే పుట్టడం అనేది జరిగింది. పాపం తను ఒక అరగంటలో లేచి మొత్తం ఇంకా నడవటం కూడా స్టార్ట్ చేస్తుందంట. చాలా చక్కగా ఉన్నాయి. ఆరు నెలలకు ఒకసారి ఇవి కాన్పు రావటం చేయటం, అలాగే పిల్లలు ఇవ్వటం అనేది కూడా జరుగుతుంది. ఈ వ్యాపారం వల్ల లాభమే కానీ నష్టమేమీ లేదంటున్నారు. నేను అక్కడ ఉన్న గొర్రె పిల్లలతో కాసేపు వాటితో ఆడుకొని చక్కగా వీడియోలు కూడా తీసుకోవడం జరిగింది. గొర్రెల పెంపకం అనేది ఆరు నెలలు, ఏదైనా ఆరు నెలల లోపు అవి పెరిగిపోతాయండి. మార్కెట్లో కూడా వాటికి మంచి డిమాండ్ ఉంటుంది. పండగల సీజన్లో కూడా డిమాండ్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ అంత వెయిట్ ఎక్కువ వచ్చేదాకా కూడా ఇప్పుడు జనాలు ఆగట్లేదు. కేవలం పదిహేను కిలోలు వచ్చిన జీవాన్నే వాళ్ళు తీసుకెళ్ళటం అనేది జరుగుతుంది. జత వచ్చేసి ముప్పై ఐదు వేలు కాడికి ఈ యజమాని అనేది వీళ్ళని అమ్మటం అనేది కూడా, మార్కెట్కి తరలించడం అనేది కూడా వాళ్ళే వచ్చి ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నారమ్మా అని కూడా అంటున్నారు. సో గొర్రెల పెంపకాలు జీవాల వల్ల ఎటువంటి నష్టం అనేది ఉండదు. వీటికి డాక్టర్ ఏమన్నా రోగాలు వచ్చినా, చిన్న చిన్న రోగాలు ఏమన్నా వచ్చినా కూడా డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మందులు ఇస్తారు. ఆ మందులు కూడా వీళ్ళే వేసేస్తారంట. సో వీటి వల్ల వాటికి నష్టం కూడా సపరేట్గా డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలని కూడా ఉండదండి. వాటికి మందులు ఉంటాయి. మేము డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏ రోగం ఉంది ఏంటనేది వాళ్ళు ఇచ్చేస్తారు. సో దాన్ని బట్టి మేము మెడిసిన్స్ వాడుతూ ఉంటాము. ఆరు నెలలలోపు అవి తయారైపోతాయి, మార్కెట్కి తరలిస్తాము. జీవాల వల్ల లాభం.